హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ మరి నా వందనాలండి. మరి ఈరోజు మరి ప్రార్థనలో ఐదో ప్రార్థన గురించి మనము తెలుసుకుందాం. గడిచిన కాలంలో మరి నాలుగు ప్రార్థనల గురించి మనము తెలుసుకున్నాం. మరి మొట్టమొదటి ప్రార్థన, మొట్టమొదటిగా మరి ఆరు ప్రార్థనలో మొట్టమొదటి ప్రార్థన మరి వేషధారుల ప్రార్థన. రెండవ ప్రార్థనగా మనము మామూలు ప్రార్థన, మూడవ ప్రార్థనగా కన్నీటి ప్రార్థన, నాలుగవ ప్రార్థన ఉపవాస ప్రార్థన గురించి మనము తెలుసుకున్నామండి గడిచిన కాలంలో. మరి ఈరోజు మనము మరి విసుగక ప్రార్థన గురించి తెలుసుకుందాం. విసుకోకుండా ఎవరు ప్రార్థన చేస్తారు, అలా చేసినందువల్ల ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి తెలుసుకుందాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనం, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవునికి భయపడకయో మనుషులను లక్ష్య పెట్టకయో నుండి ఒక న్యాయాధిపతి యొక్క పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు అతని యొద్దకు తరచుగా వచ్చి వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చమని అడుగుచూ వచ్చెను. కానీ అతడు కొంతకాలము ఒప్పకపోయెను. హల్లెలూయా. ఎవరండి ఈమె? ఒక విధవరాలు, ఒక న్యాయాధిపతి. ఈయన ఎవడంట? ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉన్నాడంట. ఈ న్యాయాధిపతి దగ్గరికి ఈమె వస్తూ ఉంది. ఎందుకు వస్తూ ఉంది అంటే, నాకును నా ప్రతివాదికిని న్యాయము తీర్చు అంటే ఈమె పొలము విషయంలో కానీ స్థలము విషయంలో కానీ ఎవరో ఈమె స్థలము పొలము విషయంలో తీసుకోవటము మరి ఆక్రమించటం ఏదో జరిగింది. జరిగితే దాన్ని బట్టి ఈమె న్యాయము తీర్చమని మరి ఈ న్యాయాధిపతి దగ్గరికి వెళుతూ ఉంది తరచుగా. వీళ్ళయ్యా మరి నేను విధవరాలనయ్యా, నాకు నా స్థలాన్ని ఎవరో తీసుకున్నారు, ఇదిగో పలానోళ్ళు లేకపోతే పలానోళ్ళు ఎట్లా నా స్థలము లేకపోతే పొలము ఇట్లా మరి వాళ్ళు తీసుకున్నారు కాబట్టి న్యాయము తీర్చాయ, నాది నాకు ఇప్పించు అని న్యాయ న్యాయాధిపతి దగ్గరికి వస్తూ ఉంది. తరచుగా వస్తుందంట. మరి న్యాయాధిపతి ఈయన అన్యాయస్తుడైన న్యాయాధిపతి. ఈ అన్యాయస్తుడు న్యాయాధిపతి ఈయన ఎవరంట? దేవునికి భయపడ్డంట, మనుషులంటే లెక్కలేదు అసలు. అలాంటి న్యాయాధిపతి ఆయన దగ్గరకు వచ్చి మా తరచుగా అయ్యా నాకు నా ప్రతివాదికి న్యాయము తీర్చాయని మాటి మాటికి వచ్చి గోజాడుతూ ఉందంట. ఆయన వచ్చి ఆమె వచ్చినప్పుడల్లా అతను చెప్తూ ఉన్నాడమ్మా రేపు రా అంటే రేపు వస్తుంది, మళ్ళీ ఎల్లుండి రా అంటే ఎల్లుండి వస్తుంది, నాలుగు రోజులు ఆగి రమ్మంటే నాలుగు రోజులు ఆగి వస్తుంది, ఐదు రోజులు ఆగి రమ్మంటే ఐదు రోజులు ఆగి వస్తుంది. ఇలాగా మరి తరచుగా తరచుగా వచ్చి ఆయన్ని నాకు నా ప్రతివాదికి న్యాయము తీర్చాయా న్యాయము తీర్చాయని అడుగుతూ ఉంది. అడుగుతూ ఉంటే ఈ అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఏమన్నాడు అంటే ఇక్కడ అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయో మనుషులను లక్ష్య పెట్టకయో నుండినను ఈ ఎదవరాలు నన్ను తొందర పెట్టుచున్నది, కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీరుస్తానని తనలో తాను అనుకునేను. హల్లెలూయా. అన్యాయస్తుడండి, అన్యాయస్తుడు న్యాయాధిపతి ఏమనుకుంటున్నాడు? ఈమె మాటి మాటికి వచ్చి ఇట్లా గోజాడటం నాకు ఇష్టం లేదు, బాగలేదు, కాబట్టి ఈమెకి న్యాయమో తీర్చాలి. ఈమె రేపు రమ్మంటే రేపు వస్తుంది, మరి పది రోజులు ఆగి రమ్మంటే పది రోజులు ఆగి వస్తుంది, నెల ఆగి రమ్మంటే నెల ఆగి వస్తుంది, రెండు నెలలు ఆగుతుంది, మూడు నెలలు ఆగుతుంది, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తుంది. కాబట్టి ఈమెకి న్యాయమో తీర్చాలి. మాటి మాటికి వచ్చి గోజాడకుండానట్లు అయ్యా అయ్యా అంటుంది వచ్చి, అయ్యా నాకు న్యాయం తీర్చయ్యా, న్యాయం తీర్చయ్యా, నాకు నా ప్రతి న్యాయం తీర్చి నా స్థలం నాకు ఇప్పించయ్యా, నా పొలం నాకు ఇప్పించయ్యా, ఇట్లాగా ఆమె ఏదైతే మరి ఆ అవసరత కలిగి ఉందో దాన్ని బట్టి గోజాడుతూ ఉంది అయ్యా, గోజాడుతూ ఉంది. కాబట్టి ఈ అన్యాయస్తుడైన న్యాయాధిపతి కూడా ఆమెకి న్యాయము తీర్చాలి అనుకుని డిసైడ్ అయిపోయాడు అంతే. హల్లెలూయా. అట్లా అయితే ఇప్పుడు గోజాడుకున్నట్లు ఆమెకి న్యాయము తీర్చాలి తనలో తాను అనుకునేను. మరియు ప్రభువు ఇట్లా నేను ఏమన్నాడు ప్రభువు అంటే, ప్రభువు ఇట్లా నేను అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి, దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా. హల్లెలూయా. ఇది విసుకక ప్రార్థన. విసుకక ప్రార్థన గురించి ఉపమాన రీతిగా దేవుడు మాట్లాడుతున్నాడండి. విసుక్కోకుండా మరి ఆ యొక్క మరి ఆ వెధవరాలు ఎలాగైతే ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి మరి గోజాడుతూ వస్తే ఆ గోజాడే విధానాన్ని బట్టి నేను న్యాయము తీర్చాలి, ఈమెకి మాటి మాటికి వచ్చి గోజాడకుండానట్లు ఈమెకి నేను న్యాయము తీర్చి పంపించాలి, ఇక రానివ్వకూడదు అన్నట్లుగా ఎలాగైతే అనుకున్నాడో అలాగా మరి దేవుణ్ణి కూడా మనము మాటి మాటికి అడిగి మన అవసరాన్ని బట్టి, మన కన్నీటిని బట్టి, మన బాధను బట్టి, మనకున్న సమయ సమస్యను బట్టి, మనకున్న ఇబ్బందిని బట్టి, మన యొక్క ఆ కష్టాలను బట్టి ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే కన్నీరు విడుస్తావో, ఎప్పుడైతే నీవు గోజాడతావో, విసుకోకుండా మొర పెట్టుకుంటావో ఆ మొరను దేవుడు ఆలకిస్తాడు. హల్లెలూయా. అదే ఇక్కడ మాట్లాడుతున్నా, నాకు మొరపెట్టు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్న రీతిలో మరి దేవుడు మాట్లాడుతున్న మాట విసుకక విసుక్కోకుండా విసుక్కోకుండా ప్రార్థన చేయాలండి. విసుకొక ప్రార్థన ఎంతో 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 దేవుడు ఆలకించి ఆ యొక్క ఆ యొక్క ప్రార్థనకు జవాబిస్తాడు. ఎదవరాలు ఎలాగైతే మరి మరి ఇసుక్కోకుండా ఎలాగైతే వెళ్ళి మరి ఆ యొక్క న్యాయ అన్యాయస్తుడైన న్యాయాధిపతిని ఎలాగైతే ఎలాగైతే గోజాడి తనకు కావాల్సిందో తనకు ఇప్పించుకోవటానికి ఎంతో ప్రయత్నం చేసింది, ఎంతో మరి ఇసుక్కోకుండా పోయి అడిగి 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 ఆ అన్యాయస్తుడే అనుకున్నాడు, ఆ న్యాయాధిపతి అనుకున్నాడు, అన్యాయస్తుడై న్యాయాధిపతి నేను ఈమె మాటి మాటికి వచ్చి గోజాడుకుంటున్నట్లు ఈమెకి న్యాయము తీర్చాలి అనుకున్నాడు.
అన్యాయస్తుడే. మరి మన తండ్రి మరి న్యాయస్థుడు కదా, మన తండ్రి న్యాయస్థుడు కదా, న్యాయస్థుడు కదా, అన్యాయస్తుడు కాదండి. మన తండ్రి సృష్టికర్త అయినా మరి దేవాతి దేవుడు న్యాయస్థుడు, నిన్ను నన్ను సృష్టించిన వాడు. కాబట్టి నీవు నేను మొరపెట్టుకుంటే చూస్తూ ఉంటాడండి అంటాడు. కాబట్టి విసుక్కోకుండా ప్రార్థన చేయాలి. విసుక్కోకుండా నువ్వు ప్రార్థన చేస్తే, విసుక్కోకుండా గొనుక్కోకుండా, మరి నేను పది పది రోజులు చేశాను, ఇరవై రోజులు చేశాను, నెల చేశాను, రెండు నెలలు చేశాను, నాలుగు నెలలు చేశాను, ఐదు నెలలు చేశాను, కానీ నాకు ఉత్తరం రాలేదని నువ్వు విసుక్కోవద్దు, గొనుక్కోవద్దు. ప్రయత్నం చేయి. దేవుడు అన్యాయస్తుడు కాదో, న్యాయస్థుడు దేవుడు. కాబట్టి నువ్వు పోరాడు, కన్నీరు పెట్టు, విసుక్కో, విసుక్కోకూడదు. విసుక్కోకుండా నువ్వు ప్రార్థన చేయి. ఇసుకు ఇసుకు ప్రార్థన అంటే విసుక్కోకూడదు, విసుక్కోకూడదు. ఎందుకంటే నీవు ఎప్పుడైతే విసుక్కోకుండా గొనుక్కోకుండా ఎప్పుడైతే నీవు హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడండి. ఫస్ట్లో ఏం చేస్తాడని నువ్వు ప్రార్థన చేయగల జవాబు రాదు. ఎందుకంటే నా బిడ్డ చేస్తాడా మానుకుంటాడని దేవుడు పరీక్షిస్తాడు. నీవు కష్టమైన, కన్నీరైనా, బాధైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, ఎంతలా ఉపద్రవమైనా సరే నీవు నీవు దేవుని యందు దేవుని యందు నమ్మిక ఉంచి విసుక్కోకుండా ప్రార్థన చేస్తూ ఉంటే నా దేవుడు చేస్తాడు. ఇవాళైనా, రేపైనా, ఎల్లుండైనా, ఏ రోజైనా నా దేవుడు నాకు సహాయం చేస్తాడు. నన్ను ఈ శ్రమ నుంచి, కష్టాల నుంచి, బాధల నుంచి, లేకపోతే ఇరుకుల నుంచి, అప్పుల నుంచి, ఏ యొక్క అనారోగ్యమైన ఏ సమస్య అయినా నా దేవుడు తీసివేయటానికి సమర్థుడు అని నీవు నమ్మికతో ఉండి ప్రార్థన చేసుకోకుండా దేవుడు ఖచ్చితంగా కార్యం చేసి నిన్ను నిలబెట్టి దేవుడు ఆశీర్వాదకరంగా మార్చటానికి నా దేవుడు సమర్థుడు. హల్లెలూయా. విసుకకు ప్రార్థన ప్రతి ఒక్కరు చేసి ప్రతిఫలం పొందాలని దేవు ప్రభు పేరిట ప్రతి ఒక్కరిని కూడా నేను హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరికి తెలియపరుస్తూ ఉన్నాను. ఆమేన్.